జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలోని శ్రీ మద్ది ఆంజనేయ స్వామి దేవాలయం భక్తులతో కిటకిటలాడింది. గురువారం హనుమజ్జయంతి కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయం వద్దకు చేరుకున్నారు. ఆలయ అర్చకులు స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించి తెల్లవారుజాము నుంచే విశిష్ట పూజలు, అభిషేకాలు జరిపారు. అదేవిధంగా లక్ష తామలపాకుల పూజ నిర్వహించారు. దీంతో స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయం వద్దకు చేరుకున్నారు. ఆలయ అధికారులు ఏర్పాటు చేసిన క్యూ మార్గాల ద్వారా స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు, అనంతరం అన్నప్రసాదాన్ని కూడా స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు వేదాంతం రంగప్రసాద్ మాట్లాడుతూ ఆలయంలో స్వామివారి జయంతి వేడుకలను అత్యంత వైభవంగా జరుపుతున్నామని అన్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశామని, కావున భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు. జయంతి ఉత్సవాల సందర్భంగా ఆలయాన్ని పూలతో ప్రత్యేకంగా అలంకరించారు. ఈ అలంకరణ భక్తులను ఆకట్టుకుంది. ఈ కార్యక్రమాల్లో ఆలయ కార్యనిర్వహణాధికారి ఆర్వి చందన, పర్యవేక్షకులు జవ్వాది కృష్ణ, కోరగంటి రంగారావు తదితరులు పాల్గొన్నారు.
భగవద్భక్తులందరికీ కూడా హనుమజ్జయంతి శుభాకాంక్షలతో శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, గురవాయిగూడెం, జంగారెడ్డిగూడెం మండలం, ఏలూరు జిల్లా. పరమ పవిత్రమైనటువంటి వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో పూర్వాభాద్ర నక్షత్రంలో దశమి స్థిరవారం రోజున ఆంజనేయ స్వామి వారు జన్మించినట్టుగా మనకి శాస్త్రం చెప్పబడుతోంది. అదే రోజు ఈ రోజు వైశాఖ బహుళ దశమి పూర్వాభాద్ర నక్షత్రంతో కూడుకున్న రోజు కనుక స్వామివారి జయంతోత్సవాలు, హనుమత్ జయంతి సహిత కళ్యాణ మహోత్సవాలు పాంచాన్నిక 5 రోజులుగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. నిన్నటి రోజు అంకురారోపణతో ప్రారంభం జరిగింది. ఈ రోజు ప్రాతకాలమే స్వామివారికి నిత్యార్చనా కైంకర్యములు అయిన తర్వాత 5:30 నుంచి భక్తులకు దర్శనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆలయ ముఖమండపంలో శ్రీ స్వామివారికి ఎదురుండగా ముఖమండపం లక్షార్చనకి విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచన కార్యక్రమాలతోటి లక్షార్చన కార్యక్రమం అత్యంత అద్భుతంగా స్వామివారి సన్నిధిలో జరిగింది. ఈ సుదూర ప్రాంతాల నుంచి ఆంజనేయ స్వామి వారి జయంతిని పురస్కరించుకుని విశేష సంఖ్యలో భక్తులు స్వామివారి దర్శించుకుంటున్నారు. భక్తులు అందరికీ కూడా ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా అందరికీ కూడా మజ్జిగ, మంచినీళ్లు, అన్నప్రసాద వితరణ అంతా కూడా దేవస్థానం వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా కార్యనిర్వహణాధికారి శ్రీమతి ఆర్వి చందన గారి ఆధ్వర్యంలో సిబ్బంది కృషితో ఆచార్య అర్చక ఋత్విక్ వేద పండితులతో వైఖానస ఆగమ శాస్త్రబద్ధంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా ఈ హనుమత్ జయంతి రోజున దర్శించుకుని తరించండి.